అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇక రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాల విషయంలో ఎక్కడ అలసత్వం, అవినీతి మరియు నిర్లక్ష్యం కనిపించకూడదని సీఎం చంద్రబాబు నాయుడు అధికారులకు స్పష్టం చేశారు. ప్రభుత్వ కార్యక్రమాల అమలు సక్రమంగా జరగాలని, ప్రజల నుంచి వస్తున్న ఫీడ్బ్యాక్ ఆధారంగా అవసరమైన మార్పులు చేసుకుని పనిచేయాలని అధికారులకు చంద్రబాబు సూచించారు. రాష్ట్ర ప్రభుత్వ పథకాలు, కార్యక్రమాల నిర్వహణపై వివిధ రూపాల్లో సేకరించిన సమాచారంపై సీఎం చంద్రబాబు సచివాలయంలో సమీక్ష చేశారు. ఇక పెన్షన్ల పంపిణీ, అన్నా క్యాంటీన్, ఎరువుల పంపిణీ, ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్య సేవలు, ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం వంటి అంశాలపై ప్రజల నుంచి ఐవీఆర్ ద్వారా మరియు క్యూఆర్ కోడ్ స్కానింగ్తో పాటు పలు మార్గాల్లో నిర్వహించిన సర్వే నివేదికపై సీఎం చంద్రబాబు సమీక్షించారు. కొన్ని ప్రభుత్వ పథకాల అమల్లో అక్కడక్కడ ప్రజల నుంచి వస్తున్న ఫిర్యాదులు మరియు ఫీడ్బ్యాకులపై సమగ్రంగా విచారించి పనితీరు మెరుగుపరుచుకోవాలని సూచించారు. ఇక ఒక వ్యక్తి పెన్షన్ ఇంటి వద్ద అందటం లేదని ఫిర్యాదు చేసిన, దీపం పథకంలో ఉచిత గ్యాస్ సిలిండర్ డెలివరీలో సమస్యలు వచ్చినా, అవినీతి ఉన్న, ఆసుపత్రిలో సేవలపై అసంతృప్తి వ్యక్తం చేసిన వాటిపై చర్చించి చర్యలు తీసుకోవాలని చెప్పారు. ఆయా కార్యక్రమాలపై ప్రజల స్పందనలో అసంతృప్తి వ్యక్తం చేసిన సదరు లబ్ధిదారుల వద్దకు వెళ్లి కారణాలు విశ్లేషించాలని సూచించారు. వ్యక్తుల వల్ల కానీ, వ్యవస్థ లోపాల వల్ల కానీ సమస్య ఉన్నట్లయితే ప్రతి కాల్పై విశ్లేషించి చర్యలు తీసుకోవాలని సూచించారు. ఇక పొరపాట్లు జరిగితే సరిదిద్దాలని, అయితే ఉద్యోగుల నిర్లక్ష్యం, అవినీతి ఉంటే మాత్రం సహించవద్దని సీఎం స్పష్టం చేశారు. గ్యాస్ పంపిణీ విషయంలో కూడా ఎక్కడైనా అవినీతి జరిగితే మాత్రం గ్యాస్ ఏజెన్సీలను బాధ్యులను చేయాలని సీఎం సూచించారు. ముఖ్యంగా పెన్షన్ల విషయంపై ఉదయం ఏడు గంటలకు పెన్షన్లు పంపిణీ మొదలు పెట్టాలి అని సీఎం చంద్రబాబు ఆదేశించారు. ఉదయం ఐదు గంటలకు, ఆరు గంటలకు పెన్షన్ల పంపిణీ మొదలు పెట్టాల్సిన అవసరం లేదని సీఎం స్పష్టం చేశారు. ఇక నుండి ఉదయం ఏడు గంటలకు పెన్షన్ల పంపిణీ మొదలుపెట్టి సాయంత్రం ఆరులోగా పంపిణీ పూర్తి చేయాలని సూచించారు. పెన్షన్ పంపిణీ సక్రమంగా జరగాలన్నదే తన ఆలోచనని, ఆ పేరుతో అనవసర నిబంధనలతో ఉద్యోగులను ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదని సీఎం అన్నారు. అయితే ఇదే సమయంలో ఇంటి వద్దనే పెన్షన్ అనే విధానం పక్కాగా అమలు కావాలని సీఎం సూచించారు. ఇంటి వద్ద కాకుండా పొలంలోనో, ఆసుపత్రిలోనో, ఇతర ప్రాంతాల్లోనో పెన్షన్ పంపిణీ చేసినట్లయితే వాటికి గల కారణాలను విశ్లేషించాలని చెప్పారు. ప్రజల నుండి అభ్యంతరం లేనంత వరకు ఇలాంటి చోట్ల వెసులుబాటు కల్పించాలని సీఎం అన్నారు. అయితే పెన్షన్ పంపిణీ విషయంలో ప్రభుత్వ ఉద్యోగులు మరియు లబ్ధిదారులతో గౌరవంగా మరియు సౌకర్యవంతంగా వ్యవహరించాలని సీఎం సూచించారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.